వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉప్మా రవ్వ ఎలా పోసుకోవాలో ముందుగానే ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. ఇందులో స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన ఒక గిన్నె పెట్టాం, అందులో ఒక చెంచా నెయ్యి వేసుకున్నాం. ఇప్పుడు ఈ రవ్వను ఎంచుకోవాలి. దీన్ని బొంబాయి రవ్వ అంటారు. ఇలా రవ్వను మొత్తం ఎంచుకోవాలి. ఇగో రవ్వ ఎంచుకొని ఒక ప్లేట్లో పోసుకున్నాం. దీనికి కావాల్సిన అన్నీ కోసి రెడీ పెట్టుకున్నాం. అదే గిన్నెలో ఒక చెంచా నూనె పోసు రెండు చెంచాలు నూనె పోసుకోవాలి. ఒక చెంచాలు పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇలా దూరగా గోలియాలి. క్యారెట్ ముక్కలు, రెండు చెంచాల మినపప్పు, చిలకడ పల్లీలు, ఉల్లిగడ్డలు, ఇవి కొత్త ఉల్లిగడ్డలు, ఒక చెంచా ఇంగు, తగినంత ఉప్పు. ఒక గ్లాసు రవ్వకు రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు ఇప్పుడు ఇవి నీళ్ళని మరగనివ్వాలి. ఇప్పుడు నీళ్లు మసులుతున్నాయి. రవ్వ ఇందులో పోసుకొని ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇలా ఉండలు కట్టకుండా రవ్వను కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి. మంట పెట్టి కలుపుతూ ఉండాలి ఇది ఉడికేదాకా. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఉప్మా రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.